ఇంట్లో డైనింగ్ టేబుల్ ని ఏ దిశలో పెట్టాలి, ఏ దిశలో తినడం శుభప్రదమో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రంలో ప్రతి వస్తువుకు ఒక స్థిర స్థానం ఉంది. దానికి సంబంధించిన కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఈ రోజు వాస్తుశాస్త్రం ప్రకారం మీ భోజనం తినే ప్రదేశాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, మీ ప్రయోజనాలను ఎలా పెంచుకోవచ్చో తెలుసుకుందాం. ఇంట్లో డైనింగ్ టేబుల్ ని ఏర్పాటు చేసుకోవడానికి కూడా కొన్ని వాస్తు నియమాలున్నాయి. కనుక భోజనాల గదిని వాస్తునుకూలంగా ఏర్పాటు చేసుకోవడం అన్ని విధాలా మంచిది. తగిన విధంగా మార్పులు కూడా చేసుకోవచ్చు. డైనింగ్ టేబుల్ ఎక్కడ ఏ దిశలో పెట్టకూడదంటే, తూర్పు దిశలో డైనింగ్ టేబుల్ ఉంచడం వల్ల ఆ ఇంటిలోని సభ్యులు చాలా నష్టాలను చవిచూడాల్సి రావచ్చు. ఈ దిశలో డైనింగ్ టేబుల్ ఉంటే తినేవారి దృష్టి ఆహారంలో రుచిపైనే ఉంటుందని, అంటే పోషకాహారం కంటే రుచిపై ఎక్కువగా దృష్టి ఉంటుంది. వివిధ రకాల ఆహారం తినాలనే కోరిక పెరుగుతూనే ఉంటుంది. వాస్తు ప్రకారం డైనింగ్ టేబుల్ను తూర్పు ఆగ్నేయ దిశలో ఉంచడం వల్ల తినాలనే కోరిక తగ్గుతుంది, అసౌకర్యంగా భావిస్తారు. డైనింగ్ రూమ్ను నైరుతి దిశలో ఉంచితే ప్రజలు డైనింగ్ టేబుల్ని ఉపయోగించడానికి ఇష్టపడరు. అసలు ఇంట్లో ఆహారం తినడానికి కూడా పెద్దగా ఇష్టపడరు. డైనింగ్ టేబుల్ ఎక్కడ పెట్టాలి? మీ డైనింగ్ టేబుల్ను పశ్చిమం, వాయువ్యం, ఈశాన్య దిశలో మాత్రమే ఏర్పాటు చేసుకోండి. డైనింగ్ టేబుల్ ఎలా అలంకరించాలి? మీరు డైనింగ్ టేబుల్ మీద ఒక బుట్ట పండ్లు, తాజా పువ్వులు, నవ్వుతున్న ముఖాలు, ఏదైనా సానుకూల అలంకరణ వస్తువు లేదా పెయింటింగ్ ఉంచవచ్చు. వీటికి చోటు ఇవ్వకండి. వాస్తు ప్రకారం డైనింగ్ టేబుల్ చుట్టూ నిస్తేజంగా ఉన్న పెయింటింగ్లు లేదా నిస్తేజంగా ఉన్న అలంకరణ వస్తువులను ఉంచవద్దు. టేబుల్ పరిమాణం: ఇంట్లో ఎప్పుడూ గుండ్రని లేదా ఓవల్ ఆకారంలో ఉన్న డైనింగ్ టేబుల్ని పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ డైనింగ్ టేబుల్స్ దగ్గర తినడం వలన ఆకలిని ఎప్పటికీ తీర్చదు. ఈ పరిమాణాలు ఇంటి డైనింగ్ టేబుల్స్ కు తగినవి కావు. అయితే ఈ పరిమాణాలు రెస్టారెంట్లకు సరైనవి. ఇంట్లో డైనింగ్ టేబుల్ ని చతురస్రాకారంలో లేదా దీర్ఘచతురస్రాకారంలో మాత్రమే ఏర్పాటు చేసుకోవాలి. డైనింగ్ టేబుల్ను ఎప్పుడూ ప్రవేశ ద్వారం ముందు ఉంచవద్దు. అలా చేయడం వల్ల ఇంట్లోని వ్యక్తుల జీవితాల్లో అంతరాయం కలుగుతుంది. భోజనాల గది రంగులు: డైనింగ్ రూమ్ గోడలపై ఎప్పుడూ ముదురు రంగులను ఉపయోగించకండి. బదులుగా లేత రంగులకు ప్రాధాన్యత ఇవ్వండి. తూర్పు దిశకు పసుపు, కుంకుమ లేదా పీచు రంగును ఎంచుకోండి. ఉత్తర దిశకు లేత ఆకుపచ్చ రంగును ఎంచుకోండి. డైనింగ్ టేబుల్ను ఎప్పుడూ బీమ్ కింద ఉంచవద్దు. డైనింగ్ టేబుల్ను ఎప్పుడూ ఇంటిలోని బీమ్ కింద పెట్టకూడదు.
ఇది ప్రతికూల శక్తుల ప్రవాహాన్ని పెంచుతుంది. మీ భోజన స్థలాన్ని ప్రకాశవంతంగా ఉంచండి. భోజన స్థలంలో ఎల్లప్పుడూ తగినంత వెలుతురు ఉండేలా చూసుకోండి. వెలుతురును చాలా తక్కువగా లేదా ఎక్కువగా ఉండవద్దు. వీలైతే కాంతి టేబుల్పై మాత్రమే పడేలా ఏర్పాటు చేసుకోండి. ఏ దిశ వైపు చూడకండి. దక్షిణం వైపు చూస్తూ భోజనం చేయకూడదు, ఎందుకంటే అది ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. ఏ దిశ వైపు చూడాలంటే భోజనం చేసేటప్పుడు ఎల్లప్పుడూ ఉత్తరం లేదా తూర్పు ముఖంగా కూర్చోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.